ఇక్కడికి వచ్చినప్పుడు ఎంత ఆనందంగా ఉన్నానో ఇప్పుడు అంతే బాధలో ఉన్నాను. చాలా బాధాకరమైనటువంటి ఒక సంఘటన జరిగింది. ఒక అభిమాని ఇక్కడికి వచ్చిన తర్వాత తొక్కిసలాటలో మృతి చెందడం చాలా బాధాకరంగా ఉంది. కానీ ఆ ఇంటి కొడుకుగా, ఆ ఇంటి బిడ్డగా నేను మాత్రం తప్పకుండా వాళ్ళని చూసుకుంటానని మీ అందరి తరఫున నేను ప్రమాణం చేస్తున్నాను. కానీ దయచేసి మీరందరూ మాత్రం కొంత బాధ్యతగా కొంచెం జాగ్రత్త వహించాలని మీ అందరినీ మళ్ళీ కోరుకుంటున్నాను. నా తరఫున ఏదైనా తప్పులుంటే పెద్ద మనసుతో నన్ను క్షమిస్తారని మీ అందరినీ వేడుకుంటున్నాను.